శాఖలకు సొంత బిల్డింగ్ కట్టుకోవాలన్నా, మంచి ఫర్నిచర్ సమకూర్చుకోవాలన్నా ఓ పట్టాన నిధులు సర్దుబాటు కావు. ప్రతిపాదనలు పంపించినా అంత ఈజీగా పనులు కావు. దేనికైనా పెట్టి పుట్టాలన్నట్లే ఉంది తెలంగాణ పోలీసుల పరిస్థితి. 3 ఏళ్లలో డిపార్ట్మెంట్కి కొత్త హంగులను సమకూర్చిన సర్కారు అడగకుండానే వరాలిస్తోంది.
మూడేళ్లల్లోనే పోల్చుకోలేనంత తేడా వచ్చింది తెలంగాణ పోలీసు డిపార్ట్మెంట్లో. గతంలో డొక్కు జీపుల్లో పడుతూ లేస్తూ వెళ్లేసరికే పుణ్యకాలం గడిచిపోయేది. స్టేషన్ ఖర్చుల కోసం కూడా ఎవరో ఒక స్పాన్సర్ని చూసుకోవాల్సిన దుస్థితిలో ఠాణాలుండేవి. కానీ టీఆర్ఎస్ సర్కార్ అధికారంలోకి వచ్చి రాగానే పోలీసు డిపార్ట్మెంట్ ఆధునీకరణపై దృష్టి పెట్టింది. ఫలానా అవసరాలున్నాయని పోలీసులు చెప్పకముందే వారికే నమ్మశక్యం కాని రీతిలో సకల సదుపాయాలన్నీ సమకూర్చింది ప్రభుత్వం. కొత్త వాహనాల్ని సమకూర్చింది. ఇన్నేళ్లు మొండికేసే బండ్లతోనే నెట్టుకొచ్చిన తెలంగాణ పోలీస్ కొత్త వాహనాలతో ఠాణాలకు నిర్వహణ నిధులతో ఒక్కసారిగా రూపు మారిపోయింది. అదృష్టమంటే తెలంగాణ పోలీసులదే. రాజే తలుచుకుంటే నిధులకు కొరతేంటన్నట్లే ఉంది డిపార్ట్మెంట్ పరిస్థితి. అడగకుండానే ఇచ్చేస్తుంటే అంతకంటే కావాల్సిందేముంది? రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి పోలీసు శాఖకు పెద్దపీట వేస్తోంది తెలంగాణ సర్కార్. రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగుంటేనే ప్రభుత్వం అభివృద్ధిపై దృష్టి పెట్టొచ్చన్నది సర్కార్ ఆలోచన. అందుకే అధికారంలోకి రాగానే 300 కోట్ల రూపాయలు కేటాయించింది. దాంతో 1600 వాహనాలు కొనుగోలు చేశారు. ప్రతి ఐపీఎస్ కు ఫార్చునర్లను కేటాయించారు. ఇన్నోవాలు టీవీగా రోడ్లెక్కాయి. కమాండర్ జీపుల్లో ఎన్నో ఏళ్లుగా పోలీసులు తిరగడాన్ని చూసిన హైదరాబాదు పబ్లిక్ ఆశ్చర్యపోయేలా ఆధునిక హంగులతో పోలీసు వాహనాలు రోడ్లపై పరుగులు తీస్తూ పహారా కాస్తున్నాయి. ఎస్ఐ నుంచి డీజీపీ దాకా అన్ని కేడర్ల పోలీసు అధికారులతో ఈ మధ్య జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు సీఎం కేసీఆర్. తన ప్రసంగాన్ని ప్రారంభించిన వెంటనే తొలుత నిధుల ప్రస్తావనే తెచ్చారాయన. తెలంగాణ పోలీసు శాఖకు 500 కోట్లు కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. రాయదుర్గంలో ప్రభుత్వ భూముల విక్రయంతో వచ్చిన 180 కోట్లకు అదనంగా మరో 300 కోట్లు పోలీసు శాఖకే ఇస్తున్నట్లు చెప్పేశారు. దీంతో పోలీసు అధికారులు ఉబ్బి తబ్బిబ్బయ్యారు. సీఎం ఉదారంగా నిధులిచ్చినా ఈ డబ్బుతో ఏం చేయాలన్నది పోలీసు అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. అయితే సీఎం మాత్రం మళ్లీ కొత్త వాహనాలు కొనుగోలు చేయమని సలహా కూడా ఇచ్చేశారు. అయితే గతంలో వాహనాల కొనుగోలుకు 300 కోట్లు ఖర్చయ్యాయి. అయితే ఇప్పుడు మళ్లీ కొత్త వాహనాలంటే 100 నుంచి 200 కోట్లు ఖర్చవుతుంది. మిగతా డబ్బు ఏం చేయాలన్న దానిపై కింద మీద పడుతున్నట్టు సమాచారం.
సీఎం ప్రకటించిన డబ్బు గ్రాంట్ రూపంలో వస్తుండటంతో వాటిని ఇతర అవసరాలకు కేటాయించే వీలుంటుందా అన్నదానిపై ఇంకా స్పష్టత లేదు. హైదరాబాద్కి అవసరమైన సీసీ కెమెరాలు, జిల్లాల్లో ప్రారంభించబోయే కొత్త పోలీస్ కార్యాలయాలు, ఇతర పోలీస్ స్టేషన్ల నిర్మాణానికి ఈ నిధుల్ని ఖర్చు చేయవచ్చా అన్నదానిపై పోలీస్ అధికారులు క్లారిటీ కోరుకుంటున్నారు. దీనిపై 1-2 సార్లు చర్చించారు అధికారులు. మరోవైపు కొత్త వాహనాల నమూనాల్ని ఉన్నతాధికారులు పరిశీలించారు. ఫోర్డ్లో మోడల్ని పరిశీలించారు కూడా. కొత్తగా వాహనాలు కొని 3 ఏళ్లైనా కాకపోవడంతో మళ్లీ కొత్తవి కొంటే వాటినేం చెయ్యాలన్నది ప్రశ్న. హైదరాబాద్లో గతంలో వాడిన వాహనాలను జిల్లాలకు పంపించారు. ఇప్పుడు వినియోగిస్తున్న కొత్త వాహనాలను కూడా మళ్లీ జిల్లా పోలీసులకు పంపించాలనే ఆలోచనలో ఉన్నారట. మరోవైపు గతంలో కొన్ని వాహనాల్లో కొన్ని ఇంకా రోడ్డెక్కకుండా పేట్లబురుజు పీటీఓలో పడున్నాయి. పనిలో పనిగా వీటిని కూడా క్లియర్ చేయాల్సి ఉంది. సీఎం ఇచ్చిన బడ్జెట్తో కొనే కొత్త వాహనాలను హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్ల పరిధిలో వినియోగించుకోవాలనే ఆలోచనలో ఉన్నారట. వాహనాల కోసం కోట్ల బడ్జెట్ కుమ్మరిస్తున్న ఇదే శాఖలో టెండర్ల ప్రక్రియ ముగిసినా బడ్జెట్ కొరతతో కొన్ని భవనాల నిర్మాణం ముందుకు సాగని విషయం కూడా చర్చకొస్తోందట. మళ్లీ కొత్త వాహనాలు ఎందుకన్న వాదన వినిపిస్తున్నా హైదరాబాద్ లాంటి గ్రేటర్ సిటీలో ఎప్పటికప్పుడు కొత్త వాహనాలు కనిపిస్తేనే పోలీసు శాఖ ప్రతిష్ట ఇనుమడిస్తుందని కొందరు ఉన్నతాధికారులు అంటున్నారు.